నేడు చాలా మంది యువత ఉద్యోగాలు చేయడానికంటే ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. సరికొత్త ఐడియాలజీతో స్టార్టప్లు స్టార్ట్ చేస్తున్నారు. గతంతో పోలిస్తే ఈ తరం యువకులు అంటర్ప్రెన్యూర్గా ఎదగాలని కోరుకుంటున్నారు. అయితే అలా అంటర్ప్రెన్యూర్గా మారాలనుకునే యువతను నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చాలా మంది యువత చదువు పూర్తి కాగానే పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం చేయాలనుకుంటారు. కానీ కొంతమంది యువత మాత్రం చదువు అయిపోగానే స్టార్టప్లతో జీవితాన్ని ప్రారంభించాలని కోరుకుంటారు. అయితే ఉద్యోగం చేయడం వేరు, వ్యాపారం చేయడం వేరు. ఉద్యోగం గురించి 8 గంటలు ఆలోచిస్తే సరిపోతుంది. కానీ సొంత వ్యాపారమైతే 24 గంటలు ఆలోచించాలి. వ్యాపారం మొదలు పెట్టడం సులభమే, కానీ సమస్యలను అధిగమిస్తూ కంటిన్యూ చేయడం సవాల్తో కూడుకున్నది. లాభాలొస్తే పర్వాలేదు, నష్టాలొస్తే తట్టుకోవడం అంత సులువు కాదు. కాబట్టి స్టార్టప్ ప్రారంభించడానికి ముందు గ్రౌండ్ వర్క్ బాగా చేయాలని యువతకు నిపుణులు సూచిస్తున్నారు. స్టార్టప్ ప్రారంభించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అవగాహన లేని వ్యాపారాల జోలికి అసలు వెళ్లకూడదు. స్వల్పకాలిక ప్రణాళికలను, దీర్ఘకాలిక లక్ష్యాలను ఏర్పరచుకోవాలి. ఒక నియమావళి ప్రకారం కష్టపడితే విజయం లభిస్తుందని నిపుణులంటున్నారు. స్టార్టప్లో విజయం సాధించాలంటే నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. నైపుణ్యాలకు నిరంతరం పదును పెడుతూనే ఉండాలి. టీం లీడర్గా ఎదిగేందుకు అవసరమైన నైపుణ్యాలు నేర్చుకోవాలి. వ్యాపారంలో టీం వర్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందర్నీ కలుపుకుంటూ ముందుకు వెళ్లాలని నిపుణులు సూచిస్తున్నారు.